జయప్రకాష్ నారాయణ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తున్నాను. పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. ఒక ఇంటర్వ్యూలో యాంకరు జయప్రకాష్ నారాయణ గారిని ఒక క్వశ్చన్ వేశారండి. అదేంటంటే, మన భారతదేశంలో ఎక్కువ మంది ఎందుకు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతున్నారు అన్న క్వశ్చన్ జయప్రకాష్ నారాయణ గారికి వేశారండి. అయితే అక్కడ జయప్రకాష్ నారాయణ గారు ఏం చెప్పారంటే, మన భారతదేశంలో ఎక్కువగా క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతున్న వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. దాని అర్థం ఏంటంటే దళితులు ఎక్కువగా క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతున్నారు అని ఆయన చెప్పారు. ఇక్కడ అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, క్రిస్టియన్ మతం మన భారతదేశంలో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఉందండి. ఎస్, మీరు విన్నది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి. మీరు కేరళ వెళ్ళండి, పదమూడు వందల సంవత్సరాల క్రితమే కేరళలో చర్చి ఉంది. అంటే మన భారతదేశంలో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే క్రిస్టియన్ మతం అనేది ఉనికిలో ఉంది. మన భారతదేశంలో ఎక్కువగా అగ్రకులాల వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారు. ఫస్ట్లో క్రిస్టియన్ మతం పదమూడు వందల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో ఉన్నప్పుడు ఎక్కువగా అగ్రకులాల వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారు. మీరు భారతదేశం మొత్తం చూడండి, అగ్రకులాల వాళ్ళు కూడా లక్షల మంది క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తున్నారు. ఇది అందరికీ కూడా చాలా మందికి తెలియదండి. అందుకని అన్నాను నేను, సంచలనమైనటువంటి విషయాలు ఈ వీడియోలో చెప్తున్నాను. అగ్రకులాల వాళ్ళు కొన్ని లక్షల మంది క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తున్నారు, మీకు తెలుసా? అండ్ మరొకటి, క్రిస్టియానిటీలోకి ఎక్కువగా దళితులు ఎందుకు కన్వర్ట్ అయ్యారంటే వాళ్ళని అంటరాని వారిగా చూశారు కాబట్టి దళితులు ఎక్కువగా క్రిస్టియానిటీలోకి వచ్చారు. దాంతోపాటు అగ్రకులాల వాళ్ళు లక్షల మంది, కోట్ల మంది కూడా ఉన్నారు మన భారతదేశంలో. మీకు తెలుసో లేదో, కోట్ల మంది క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తున్నటువంటి అగ్రకులాల వాళ్ళు ఉన్నారండి. మీరు చర్చెస్లోకి వెళ్ళండి, అగ్రకులాల వాళ్ళు ఉంటారండి, వందల మంది ఉంటారు అగ్రకులస్తులు క్రిస్టియన్ మతం ఆచరిస్తున్న వాళ్ళు. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్.